నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం అంత పాటుగా ఉన్నారు వరల్డ్ ఫేమస్ న్యూమరాలిజిస్ట్ హైపైట్ న్యూమరాలజిస్ట్ ఇన్ ద వరల్డ్ మనీ పవర్ మాస్టర్ యోగా గురు విద్ కామిస్టెడ్ ట్రైనర్ అండ్ ఎక్సలెంట్ లైఫ్ కోచ్ బాబా పాండు గురుజీ ఉన్నారు మాట్లాడదాం నమస్తే బాబా నమస్తే హీ రా హీవరీ ఉన్నారు సూపర్ ఫార్ చాలా బాగున్నాను మొన్న రియల్ ఎస్టేట్ రంగం గురించి వీడియో చేసాను వైరల్ అయిపోతుంది ఎందుకంటే వాళ్ళకి ఇష్టం ఈ బావ పర్గం మరి మామూలు ఉండదు సూపర్ కౌ రమాదేవి మరి బాబా రంగం వీడియో అయితే మామూలుగా ఉండదు చూడాల్సిందే అంటాము వాళ్ళ కామెంట్స్ కూడా మామూలుగా వేయట్లేదు అవి కూడా పీక్ వెళ్ళిపోతున్నాయి సరే పట్టించుకోము సో మీకు మాత్రం సబ్జెక్ట్ నేను చెప్పడానికి రెడీగా ఉంటాయి సో ఈ రోజు ఏంటి మీ ప్రశ్న నా కోసమే ఈ రోజు నేను ప్రతిరోజు ఏదో ఒక వీడియోలో మీ కోసమే అడగడానికి వస్తారు మీరు ఫీజు కట్టకుండా కోసం కూడా ఫ్రీ

చెప్పండి నెంబర్ మొబైల్ నెంబర్ లక్కీ మొబైల్ నెంబర్ వావ్ వావ్ కోట్లు సంపాదించాలి అంతే లక్షల వద్దు అంతేనా అంటే మొత్తం మీద ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సోషల్ మీడియా తర్వాత బుల్లితెర సుమక్క రమక్క సుమక్క రమక్క జ్యోతక్క వీళ్ళంతా అక్కలు రమక్క అక్కడ ఇంకా జ్యోతక్ అయితే ఆల్రెడీ బాగానే అందరూ ఇప్పుడు థర్డ్ నెంబర్ లో ఏమున్నారు ముందుకెళ్ళాలి అందుకోసం అడుగుతున్నారు సో అందుకోసమే బుల్లి తెర గానీ సిల్వర్ స్కీన్ గాని పెద్ద పెద్ద స్టార్టమ్ ఉన్న పాన్ ఇండియా లెవెల్ లో వాళ్ళందరూ అవుతున్నారు కదా సో వాళ్ళందరి కూడా నేను చెప్పారు చాలా మంది ఆ వీడియో చూసిన తర్వాత వాళ్ళ మ్యారేజ్ డేట్లు వాళ్ళ పిల్లల మ్యారేజ్ డేట్లు మార్చుకుంటున్నారు అంటే వాళ్ళకి తెలిసిపోయింది అంటే ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దాంట్లో పీక్ గా ఉంటారు అంటే టాప్లు ఉంటారు నిష్ణాతులలో ఎక్స్పర్ట్స్ లో వాళ్ళు హీరోయిజం లో మీరు యాంకర్ రంగంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క స్కిల్స్ ఉంటాయి అయితే మీకు తెలిసింది నాకు తెలువకపోవచ్చు నాకు తెలిసింది మీకు తెలియకపోవచ్చు కానీ నేను మాత్రం అందరికి లక్కీ మొబైల్ నంబర్ ఇవ్వడం అనేది అందరికి తెలుసు సో ఇప్పుడు మీడియా రంగంలో కానీ సినీ ఫీల్డ్ లో గాని టీవీ రంగంలో గాని సోషల్ మీడియా ప్రింట్ మీడియా యూట్యూబ్ మొత్తం రాజ్యం వెళ్తున్నాను కదా దీన్ని ఫోర్త్ ఎస్టేట్ అంటారు ఫోర్త్ ఎస్టేట్ అసలు ఇదే శాసించేది మీడియా రంగం కాంపిటీషన్ ఎక్కువైంది ఒక వ్యక్తిని ఉన్నత స్థాయికి తీసుకెళ్లేది కూడా మీడియా ఒక వ్యక్తిని పాతాలంలో తక్కేసేది కూడా మీడియానే కాబట్టి చాలా పవర్ఫుల్ ఈ కాంపిటీషన్ లో ఉన్నప్పుడు మనం ముందుకెళ్లాలి కాబట్టి ఎందుకంటే నేను పేరు చెప్పలేను కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మడిగా ఉన్నప్పుడు రెండు వేల నాలుగులో ఒక నంబర్ వన్ ఇరవై నాలుగు గంటల న్యూస్ ఛానల్ వచ్చేసిన స్థాపించిన వ్యక్తి ఈరోజు ఆ ఆ సంస్థ నుంచి ఆయన తీసేసిన పరిస్థితులు వచ్చాయి ఒక రెండు వేల ఇరవై ఒకటిలో అంటే రెండు వేల ఐదు నుంచి టాప్ లెవెల్కి ఇరవై నాలుగు గంటల న్యూస్ ఛానల్ అనిపించిన వ్యక్తి మీకు అందరికీ తెలుసు కామెంట్ రూపంలో తెలియజేయండి మరి అలాంటి వ్యక్తిని తీసేసిన పరిస్థితి వచ్చింది మళ్ళీ వేరే ఛానల్ అనుకోండి మళ్ళీ అంటే దీన్ని బట్టి ఇలాంటి అప్పైన జరుగుతుంటాయి చాలా నష్టాలు జరుగుతుంటాయి ఇవన్నీ కాకుండా లైఫ్ అంటే హెల్త్ రిలేషన్ కెరీర్ మనీ స్పిరిచువాలిటీ ఇవన్నీ సాధించాలంటే మీడియా రంగం వాళ్ళకి అద్భుతమైన నంబర్ చెప్పబోతున్నారు అది ఫాలో చేయండి ఫాలో చేసి చక్కగా మీ జీవితాన్ని ఆనందంగా ఉంచాలని కోరుకుంటున్నాను ఒకసారి లైక్ షేర్ అయ్యి సబ్స్క్రైబ్ చేయండి గోల్డ్ టైం స్టార్ట్ నవ అనడి వినండి కనన్ను అనుభవించండి గురు ప్రార్థన చేసుకొని మనం సింపుల్ గా స్వీట్ గా చెప్పేసుకుందాం ఓకేనా రైట్ ఓం సదా శివ సమారంభం శంకరాచార్య మధ్యమం స్మదాచార్య పర్యంతం వందే గురు వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈ రోజు నేను చెప్పబోతున్నాను మీ అందరికీ తెలుసు పిల్లర్ నంబర్ 1 4 5 6 9 తిరుగులేదు లేదు అయితే నార్త్ ఇండియాలో చాలా మంది తెలియదు దీంట్లో ఫోర్ కానీ టూ కానీ ఎయిట్ కానీ వాడదు కానీ ఏ రంగానికి ఏ నంబర్ వాడల్లో స్పెషల్గా దాదాపుగా రెండు వేల పన్నెండు నుంచి నాకు తెలుసు కాబట్టి ఇది నేను మీకు చెప్తున్నాను అంటే దాదాపు రెండు వేల పన్నెండు అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ట్వెల్వ్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాలు అంటే మామూలు కాదు పుష్కర కాలం రీసెర్చ్ చేశాం దీని మీద సో మీకు చెప్పబోతున్నాను ఇప్పుడు మీడియా అండ్ టీవీ రంగంలో టీవీ అంటే మీకు అర్థమవుతుంది యూట్యూబ్ అంటే మీకు అర్థమవుతుంది సోషల్ మీడియా అంటే టీవీ రంగం ఈ మధ్య పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అంతేందుకు మనకు నాగార్జున కింగ్ నాగార్జున గారు తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారు నాని గారు మీరేవారు కోటీశ్వర్లో వచ్చారు వీళ్ళంతా బిగ్ బాస్ లో వచ్చారు అంటే టీవీ రంగం అనేది మన టీవీ పెస్తుంది మామూలుగా అంటే లక్షల కోట్లు అక్కడ సంపాదించిన టీవీ రంగాన్ని కూడా వదిలిపెట్టలేదు ఇక్కడ కోట్లు కోట్లు వస్తున్నాయి అలాగే అమితాబ్ బచ్చన్ గారు టీవీ రంగం చాలా ఇంపార్టెంట్ అలా టీవీ రంగం యూట్యూబ్ ఇంకా యూట్యూబ్ అయితే మామూలుగా ఉండదు యూట్యూబ్ వీళ్ళందరూ బాగా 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 ఎర్నింగ్ కావాలి నేమ్ ఫేమ్ రావాలంటే వాళ్ళ మొబైల్ నెంబర్లో లో తప్పకుండా ఒకటి ఉండాలి రెండు ఉండాలి మూడు ఉండాలి ఆరు ఉండాలి మీకు టాకాస్తాను చూడండి ఆల్రెడీ పిల్లల నెంబర్స్ మనకు తెలుసు మా సూపర్ కోర్టు రమ్మ దగ్గర ఏంటండి ఒకటి నాలుగు ఐదు సిక్స్ ఆరు తొమ్మిది అంతే కదండి ఇది మనకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు రమ్మర్ కంపల్సరీ పిల్లల నెంబర్స్ ఈ ప్రతి మొబైల్ నెంబర్ లో ఉండాలి ఆల్రెడీ పిల్లల నెంబర్లున్నాయి ఇస్తున్నామంటే సగము రిజల్ట్ అక్కడ వచ్చేస్తుంది మేము పిల్లర్ నంబర్స్ ఏవైతే పెట్టామో అది ఆల్రెడీ ఇవ్వడం జరుగుతుంది కదా సగం రిజల్ట్ అక్కడ వచ్చేసింటది ఎందుకంటే చూడండి ఇక్కడ ఆరు ఉంది ఐదు ఇక్కడ లేదు ఒకటి ఉంది అంటే ప్రతి పిల్లర్ నంబర్ లో ఒకటో రెండు నంబర్లు ఉంటున్నాయి లేన్ నంబర్ లో ఏమన్నా చూసుకుందాం అని ఇక్కడ మనకి లేన్ నంబర్ ఇక్కడ ఏముంది ఇంతకు ముందు రియల్ ఎస్టేట్ లో రెండు ఎనిమిది లేదు ఇక్కడ రెండు మూడు ఎక్స్ట్రా వచ్చినాయి అంతే ఇప్పుడు ఆల్రెడీ నేను చెప్పేది అంటే వన్ అంటే మీరు నంబర్ వన్ గా ఉండాలి మీ పొజిషన్ లో మీరు యాంకర్ నంబర్ లో యాంకర్ లో నెంబర్ వన్ ఉండాలి కెమెరా వన్ కెమెరా నంబర్ వన్ లో ఎడిటింగ్ నంబర్ లో డైరెక్ట్ డైరెక్ట్ నెంబర్ వన్ లో క్యాష్ లో కూడా నంబర్ వన్ ఉండాలిగా అదే కదా అసలు ఇవన్నీ నంబర్ ఉన్నా లేకుండా ఈ నంబర్ వన్ ఉండాలిగా అది నంబర్ వన్ చూడు అనుగ్రహిస్తాడు నంబర్ వన్ ఉంటారు దాని తర్వాత ఈ రెండు నంబర్ ఉంటది కదా కళలకు నిలయం అరవై నాలుగు నిలయం అన్నమాట చంద్రుడు అనుగ్రహించకపోతే ఏ కళ రాదు సరిగ్గా కళలకు నిలయం అందుకోసమే మీరు ప్రపంచవ్యాప్తంగా కింగ్ ఆఫ్ ద డాన్సర్ అనగానే ఏమంటారు చెప్పండి కింగ్ ఆఫ్ ద డాన్సర్ వరల్డ్ ఫేమస్ డాన్సర్ అనగానే ఎవరు చెప్తారు కామెంట్ చేయండి మీరు మీకు తెలుసా అండి అనగారు కింగ్ డాన్సర్ కామెంట్ చేస్తారు కింగ్ డాన్స్ అంటే ఎవరండి మైకల్ జాక్సన్ ఆయన ఇరవై తొమ్మిదిలో పుట్టాడు చూసారా అందుకోసం రెండు కింగ్ అసలు కళలకు నిలయం అందేందుకు మన కింగ్ నాగార్జున అంటాం ఎందుకంటే ఆయన కూడా ఇరవై తొమ్మిదే మీరు లాస్ట్ ఒక ఇరవై సంవత్సరాల క్రితం ముప్పై నైన్టీ ఫైవ్ నైన్టీ సెవెన్ లోని ఎప్పుడు సహజ సినిమా సంజయ్ దాత్ అందులో కూడా సహజన్ సినిమా బహుతు బాట వస్తుంది లవ్ త్యాగం చేస్తాడు ఆయన కూడా ఇరవై తొమ్మిదే ఈ రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది అంటే లవ్ మంచి పూపిస్తావు ఇలా అందుకే రెండు అనేది కళలు మంచి డ్రీమ్ చాలా అద్భుతంగా ఉండేది ప్రకృతి అమ్మ స్త్రీ సిస్టర్ మదర్ అందరు లేడీస్ కి సంబంధించిన నంబర్ రెండు అందుకోసం ఎప్పుడైనా రిసెప్షనిస్ట్ కానీ యాంకర్స్ కానీ ఎక్కువ సినిమాలో ఇతగా కావాలన్నా రాగ్ర సినిమాలు ఉన్నాయి కదా ఆపిల్ పళ్ళు వేయడము పువ్వులు వేయడము ముత్యాలు పోయడము అంత ఏంటనుకున్నా రెండు కళాకారులు అంతా ఓకేనా అందుకో రెండు నంబర్ ఎప్పుడైతే టీవీ ఛానల్లో కానీ సోషల్ మీడియాలో ఉంటే మామూలు కూడా ఛానల్స్ బాగా ఎదుగుతాయి ఇంకా మూడు ఉంటది కదా నాలెడ్జ్ గురువు జూపిటర్ బిగ్ ప్లానెట్ తర్వాత ఐడియాస్ అదృష్టం అద్భుతం ఇక ఆరైతే అసలు ఇంకా కేర్ ఆఫ్ అర్దస్ లగ్జరీ సుఖాలు హై హై రేంజ్ లోకి వెళ్ళిపోతుంది అందుకోసమే ప్రతిరోజు మీరు గుర్తుంచుకోండి ఏ గొప్ప పెద్ద సినిమా వచ్చినా శుక్రవారం రిలీజ్ చేస్తారు గుర్తుందా సూపర్ గారు అదంటే ఆర్ అంటే శుక్రుడు సో ఈ కాంబినేషన్స్ ఎప్పుడైతే ఉంటాయో మీరు ఒక యూట్యూబర్ గా ఒక యాంకర్ గా ఒక సినీ ఫీల్డ్ లో ఒక హీరోగా డైరెక్టర్ గా సింగర్ గా కామెడీ వాట్ ఎవర్ ఎనీ రోల్ ఫుల్ మనీ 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 సో అందుకోసం బ్రహ్మానందం కూడా చూడండి మనీ మనీ సినిమాలో అరేలా అనిపిస్తున్నా చూడండి డైలాగ్స్ ఇవన్నీ ఇవన్నీ కూడా ఒక అద్భుతమైన కాంబినేషన్స్ అన్నమాట సో ఇవి ఎప్పుడైతే మీ మొబైల్ నెంబర్ లో ఉంటాయో తప్పకుండా మీరు అనుకున్న ఫీల్డ్ లో మీరు కింగ్లు అయిపోతారు ఈవెన్ కామెడీ కావచ్చు యాంకర్ రంగ్ కావచ్చు కెమెరామెన్లు కావచ్చు ఎయిడర్స్ కావచ్చు వాట్ ఎవర్ యువర్ ఫీల్డ్ ఆర్ ద నంబర్ వన్ డైరెక్టర్ కావచ్చు సో ఇవి మీరు వాడుతూ ఖచ్చితంగా మీ మొబైల్ లక్ లో నంబర్ ఒకటి రెండు మూడు ఆరు ఉండాలి సో ఇవి ఉండాలి తర్వాత ఇవన్నీ ఉంటూ ఈ ఆరు నంబర్ మిస్ అయింది అనుకోండి దీని బట్టి ఏమంటారంటే దీన్ని బట్టి ఏమంటారంటే ఏంటంటే అన్ని ఒకటి ఉంది రెండు ఉంది మూడు ఉంది అన్ని ఉన్నాయి ఆరు నంబర్ లేదనుకో గుడ్డు షాకర్ చేస్తారండి వీళ్ళు యాంకరింగ్ గాని తర్వాత డైరెక్టర్ గాని ఎడిటింగ్ కాని లాస్ట్ మూమెంట్ ఏం జరుగుతుంది తెలుసా వాళ్ళు మూడు నాలుగు నెలలు పని చేయించుకొని అయిపోయింది పోవమ్మ అంటారు సకరీ తీరారు అవంటాయిగా అదనమాట మీ మొబైల్ నంబర్లో ఇలాంటి నంబర్ లేకపోతే మీరు గుడ్డు సేకరి చేస్తారు యాంకరింగ్ గా డైరెక్టర్ గా కెమెరామెన్ గా పాపం అక్కడ షూటింగ్ లో కానీ అక్కడ చేస్తే ఇరవై నాలుగు గంటలు మూడు నాలుగు పని చేస్తే లాస్ట్ పనితనానికి ఇవ్వరు ఇది మరి ఇప్పుడు చాలా మంది మోసపోతున్నారు ఇవన్నీ తెలవక సినీ రంగాల్లో సోషల్ మీడియాలో మరి నా దగ్గర వస్తే మీరు ఎలా మోసపో నంబర్ పంపిస్తాం కదా సో ఇప్పటికైతే మీ నెంబర్లలో ఈ నంబర్ మిస్ అయి ఉంటే ఈ నంబర్లు ఖచ్చితంగా మిస్ అయి ఉంటే మీరు ఎప్పుడో ఒకసారి ఇబ్బంది పడి ఉంటుంది ఇక్కడ అనుభవాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఓపెన్ హార్టెడ్ గా చెప్తుంటాం దయచేసి ఇలాంటివి చేయకండి మొబైల్ నంబర్ తీసుకుంటే ఆ లక్షలు మిస్ కావు కదా రేపు ఈ లక్ష్యం మిస్ అయితే రేపు కోర్టు మిస్ అవ్వదా టైం కూడా వేస్ట్ అవుతుంది కదా మన నాలెడ్జ్ ఉపయోగించుకోవాలి అందుకోసం ఇప్పుడైతే అవేక నీకు జరిగిపోయింది రమాదేవి గారికి ఇక్కడ మరి మీకు అవేరింగ్ కావాలంటే నన్ను సంప్రదించింది సంప్రదిస్తే మీకు మంచి నంబర్ ఇవ్వడానికి ఇక్కడికే రానవసరం లేదు ఆన్లైన్ తీసుకోవచ్చు ఇప్పుడు మీకు లాస్ట్ గా అర్థమయ్యి మెయిన్ మీకు టీవీ ఛానల్ కానీ సోషల్ మీడియా కానీ వాళ్ళకు ఒకటి ఉండాలి ఒకటి ఆల్రెడీ ఉంటుంది రెండు ఎక్స్ట్రా మూడు ఎక్స్ట్రా మూడు అంటే గురువు అద్భుతంగా ఆశీర్వీస్తాడు దూసుకెళ్ళిపోతాం లక్షల కోట్లు మీ అకౌంట్ లో పడుతుంది దాంట్లో ఎలాంటి సందేహం లేదు మీ మొబైల్ నెంబర్ టోటల్ మొబైల్ నెంబర్ మాత్రం చాలా డేంజర్ నెంబర్స్ రావద్దు దాంట్లో డేంజర్ నంబర్స్ లలో మీకు వచ్చే మొబైల్ నెంబర్లలో లాస్ట్కు మొత్తం కొడితే ఎన్ని నెంబర్ రావద్దు మొత్తం టోటల్ నెంబర్ కొడితే ఎన్ని ఎన్ని నెంబర్ రావద్దు ఏ నెంబర్ రావద్దు మొత్తం కొడితే రెండు నెంబర్ రావద్దు గొడ్డి శాఖరి మళ్ళీ నలభై ఎనిమిది నంబర్ రావద్దు ఇది చాలా వెరీ డేంజర్ చాలా మంది యాంకర్స్ చూశాను చాలా మంది చాలా ప్రవచనాలు చెప్తుంటారు రకరకాలుగా వాళ్ళు దాంట్లో కూడా కూడుకోండి మీరు నేను చెప్పిన తర్వాత మళ్ళీ కూడుకోండి అవేర్నెస్ అయిపోండి లేకపోతే మార్చకపోతే మిమ్మల్ని మార్చేస్తారు ఛానల్ ఇబ్బంది పెడతారు మీ ఇబ్బంది పెడతారు ఛానల్ ఎవరు ఇబ్బంది పెడుతున్నాను నేను ఎవరిని ఇబ్బంది పెట్టా అంత హ్యాపీగా ఉంటుంది మన దగ్గర సో మీకు మీకు ఛానల్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నా మీరు ఛానల్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నా ఏదో ఒక నంబరు ఇలా ఉంటుంది తర్వాత ఎండింగ్ థర్టీ సిక్స్ కానీ సిక్స్టీ త్రీ కానీ ఫిఫ్టీ ఎయిట్ కానీ నైన్టీ ఎయిట్ కానీ ఎయిటీ నైన్ కానీ ఇట్లాంటివి చాలా కాంబినేషన్ ఉన్నాయి ఇది చెప్పడానికి బోర్డు సరిపోలేదు టైంకులు సరిపోలేదు మళ్ళీ మీరు అద్భుతంగా లక్కీ మొబైల్ నెంబర్ తీసుకోవాలంటే నన్నే కేర్ ఆఫ్ అడ్రస్ ఇంకా ఇంకా వేరేం లేదు అంటే అంతే ఎందుకంటే వేరే ఎక్కడ పోయినా కానీ మందు పని చేయదు ఎందుకంటే కొన్ని కొన్ని చేతులు పవర్ఫుల్ గా ఉంటుంది అనమాట సో తెలుసుకున్నారా సూపర్ రావు గారు మీకు కూడా మంచి నంబర్ ఇస్తాం త్వరలోనే వెయిటింగ్ లో అంటే కోర్టునే కోర్టు కోర్టునే చదాస్తూ అందరి కూడా హ్యాపీగా ఉండాలి కదా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కన చేయండి ఎందుకు చెప్తారు గురుగారు ఫస్ట్ లో చెప్తారు అంటే మర్చిపోతారు కదా మళ్ళీ ఇవన్నీ తర్వాత అమ్మ నా నంబర్ ఇది ఉందని నొక్కరు నొక్కండి మేము నొక్కపోతే వీడియోలు చేసి ఏం లాభం మాకు లక్షల కోట్లలో మినింగ్లు పోవాలి కదా యూవర్స్ పోతే అందరు తెలివాలి కదా అందరూ హ్యాపీ బా రాందుకంటే అందరు హ్యాపీ అయిపోయింది డబ్బు బాగా వస్తే అందరు హ్యాపీ అవుతారు ఆరోగ్యం కూడా హ్యాపీగా అవుతారు అందుకోసం హ్యాపీ బాత్ హ్యాపీ భారత్ థ్యాంక్ యూ ఆల్ ది బెస్ట్ హ్యాపీ కథ కథ ప్రతి నెలలో మనకు కోర్సులు యోగా క్లాసెస్ ఎప్పుడు యోగా క్లాస్ ప్రతి రోజు జరుగుతున్నాయి ఎందుకంటే ఇంటర్నేషనల్ యోగా డే జూన్ ఇరవై ఒకటో తారీఖు మనం ఆరోగ్యంగా ఉండాలి కాబట్టి ఆన్లైన్ లో కోర్సు జరుగుతున్నాయి ఇవన్నీ పేడ్ క్లాసెస్ ఫ్రీ క్లాసెస్ ఉంటే మళ్ళీ మీతో చెప్తాను నేను ఇప్పుడైతే ఇప్పుడు ఈ కాలంలో అయితే ఫ్రీ క్లాసెస్ లేవు ఎందుకంటే నాకు టైం లేదు కాబట్టి ఇంకా నెక్స్ట్ న్యూమరాలజీ ప్రతి నెల ఒకటో తారీఖు ఉంటుంది మనకు టెన్ అవర్స్ ఉంటాయి ప్రతి నెల పది రోజులు పామిస్ట్రీ వేదిక పామిస్ట్రీ కూడా పది రోజులు ఉంటాయి టెన్ అవర్స్ ఓకే మనీ పవర్ మాస్టర్ క్లాస్ అందరికి ధనం మూలం ఏదన్నా జగత్తు ఈ డబ్బు కోసం ఖచ్చితంగా ఎంతో కష్టపడుతుంటారు వీటి కోసం డబ్బుని ఎలా మేనేజ్మెంట్ చేయాలా ఎలా సేవింగ్ చేయాలా దాని గురించి శిక్షణ ఉంటుంది కాబట్టి మనీ పవర్ మాస్టర్ క్లాస్ ఇవన్నీ కూడా మీకు ఏదైతే నంబర్ ఇస్తున్నారో దానికి ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే వాట్సాప్ చేయండి ఫోన్ చేయండి ఇంకా మిగతా టైంలో చేయకండి మాకు రెస్పాన్స్ మీకు ఇవ్వాలని ఉంటుంది కానీ మేము ఎక్కడో ప్రోగ్రామ్ లో ఉండి ఉంటాం థ్యాంక్ యూ హ్యాపీ బార్ రా హ్యాపీ బార్ ఇప్పుడైతే అర్థమైంది కదమ్మా నీకోసం నీకోసం చేశాను ఇది కోసం నీకోసం అంటే మీ మీడియం మిత్రుల కోసం అందులో మీరు ఉంటారు కాబట్టి థ్యాంక్ యూ కెమెరా మ్యాన్ కు ఎడిటర్స్ కి డైరెక్టర్ కి ఫౌండర్స్ కి యూట్యూబ్ ఛానల్స్ కి వాళ్ళందరికి ఓకేనా థ్యాంక్ యూ పండగ చేసుకోండి